తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాలతో, జిల్లా అధ్యక్షురాలు కర్రా సత్యప్రసన్నారెడ్డి అనుమతితో నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రజితారెడ్డి ఆధ్వర్యంలో శనివారం కరీంనగర్ మార్కెట్ రోడ్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రి ఆరోగ్యంగా, సుదీర్ఘంగా ప్రజాసేవ చేయాలని ఆకాంక్షిస్తూ మహిళా కాంగ్రెస్ నాయకులు భక్తి శ్రద్దలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల సంక్షేమం, అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మరిన్ని కార్యక్రమాలు చేపడుతుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నగర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్లు, డివిజన్ అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆదేశాలతో, మా జిల్లా అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి గారి అనుమతి అనుమతితో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు నగర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి రేవంత్ రెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మహిళా సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వము పెద్దపీట వేస్తుందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన కాంచి మహిళలకు ఆర్టీసీలో ఫ్రీ బస్సు కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు కానీ, ఇంకా వడ్డీ లేని రుణాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి ఎన్నో చేసింది. రేషన్ రేషన్ బియ్యం కూడా, సన్న బియ్యం కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో మహిళా సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేస్తారని ఆశిస్తూ, ఈ రోజు మా నగర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు మా అందరి డివిజన్ ప్రెసిడెంట్ల సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. నగర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వెన్నం రసారెడ్డి, నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, కరీంనగర్.